Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
భారతీయ సామాజిక విప్లవ పితామహుడు మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. శాతవాహన యూనివర్సిటీ న్యాయ విభాగ విద్యార్థి నాయకులు శ్యామ్ సుందర్ రెడ్డి గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలందరూ చదువుకోవాలనే ఆలోచన విధానంతో దేశంలో మొట్టమొదటి మహిళా కాలేజ్ని ప్రారంభించడం జరిగింది. మహిళా స్కూల్స్ని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు పూణేలో మొదలుపెట్టినటువంటి విద్యా వ్యవస్థని ఈరోజు దేశవ్యాప్తంగా మహిళలు ఎంతో స్వతంత్రంగా బయటికి వచ్చి వాళ్ళ భావ ప్రకటన చేస్తున్నారంటే దానికి కారణం ఆ మహనీయులని మనం గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. పూలే గారు చేసినటువంటి, జ్యోతిరావు గారు చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో కుల వివక్షత, అంటరానితనం వీటిపై అనేక రకాల పోరాటాలు చేయడం జరిగింది. దేశంలోని ప్రతి ఒక్కరిని ఆదర్శవంతంగా తీర్చిదిద్దే విధంగా కోరడం జరిగింది. కాబట్టి మనం అందరం వారికి నివాళులు అర్పించడం చాలా సంతోషకరమైన విషయం. వారి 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 గొప్పతనాన్ని మనం గుర్తు చేసుకోవడం కూడా చాలా అవసరం ఉన్నది. వారు తరతరాలకు ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులు. జై పూలే, జై పూలే, జై పూలే, జై పూలే.